చివరిగా ఇంకొక మాట కూడా ఏమనిపిస్తుంది అధ్యక్ష, 10 సంవత్సరాలు ఈ దేశంలో 11 సంవత్సరాలు అయింది నరేంద్ర modi గారు ప్రధానమంత్రి. గతంలో 10 ఏళ్ళు కూడా తీసుకోనటువంటి ఎంతో గొప్ప గొప్ప సాయం తీసుకున్నారు కేంద్రం నుంచి. ktr గారు మా నాయకుడు ఒక మాట చెప్పబోతే చివరికి బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారా? ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారా? ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా మైక్ ఇస్తున్నారంటే ఏంది అధ్యక్ష ఇది? బీజేపీ అంటే ఏమనుకుంటారు అధ్యక్ష? మీరు ఈ పాత 10 జిల్లాలు కొత్త 33 జిల్లాలు పరిపాలించినటువంటి మీకే గింత ఉంటే 750 జిల్లాల్ని పరిపాలిస్తున్నాం, మాకెంత ఉండాలా? మా అధికారం గురించి మీకు తెలియదా? బీజేపీ గురించి చెడుగా మాట్లాడితే ఏమైందో మీకు తెలియదా? అంత అవమానపరిచే విధంగా ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడతారంటే ఎట్లా అధ్యక్ష? సాటి సభ్యులని ఆ రకంగా మాట్లాడేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష. మేము మా పార్టీని, మా ప్రభుత్వాన్ని, మా నాయకుడిని మాట్లాడినప్పుడు ఇంటర్ఫేర్ ఇది కరెక్ట్ కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తే నాకు వాళ్ళు అన్నటువంటి మాటలు బాధ అనిపించింది. సీనియర్ సభ్యులు కొత్త సభ్యుల్ని గౌరవించి వాళ్ళ కొన్ని విషయాలు చెప్పే విధంగా ప్రయత్నం చేయాలా అధ్యక్ష. ఈరోజు నాకు బాగా జ్వరం వచ్చింది అధ్యక్ష. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంత ఇంపార్టెంట్ చర్చ ఉన్నది, రైతులకు సంబంధించింది, నాకు విపరీతంగా లేవచ్చు లేక, కానీ ఇటువంటి అవకాశం రాదు. రైతులకు సంబంధించిన సమస్య కాబట్టి, రైతుల బాధలు నాకు కూడా ప్రాక్టికల్గా కొంత తెలుసు కాబట్టి ఈ మాటలు చెప్పాలన్నటువంటి ఆలోచనతోనే సభకు వచ్చి ఇవన్నీ విషయాలు చెప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మీ ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు వ్యవసాయంలో మీకు చాలా అనుభవం ఉన్నది. మీకు ఉన్నటువంటి అనుభవం నాకు తెలిసినంత ఈ క్యాబినెట్లను మీరు సీనియర్ అని అనుకుంటా బహుశా. ఎందుకంటే మీరంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చాలా మర్యాద. బడ్జెట్ రూపకల్పనప్పుడు కొంత ఎక్కువ బడ్జెట్ కేటాయించేటటువంటి ప్రయత్నం చేసి రైతులకు కొంత న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఒకటే నిమిషం అధ్యక్ష, ఎక్కువసేపు లేవు.